నా కథను ఇంతకుముందే మరి గోవర్ధన్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు. ఈసారి ముత్యాలు అనే కథకి నాకు ఒక ప్రైజ్ వచ్చింది. దానికి నేను ఈ ముల్కనూరు గ్రామానికి రావటం దాదాపుగా డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత నేను ఈ ఊరికి వచ్చాను. డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత నేను పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మా నాన్నగారు ఈ ఊర్లో పనిచేస్తున్నారు టీచర్గా. అప్పుడు నేను ఇక్కడ పుట్టాను. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో పుట్టాను నేను ఇక్కడ తర్ టీచర్గా చేశారు. తర్వాత యాభై రెండవ సంవత్సరంలో అనుకుంటాను వారు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి తోటపల్లికి వెళ్ళారనమాట. ధర్మయ్య అని చెప్పేసి ఉన్నాడు. ధర్మయ్య మా నాన్నగారి పేరు. చాలామంది బహుశా పుట్టి పుట్టి ఉండిపోతుంటారు, ఎందుకంటే నేనే డెబ్బై ఐదు సంవత్సరాలకు వచ్చాను. సో అది నా బ్యాక్గ్రౌండ్ అండి. తర్వాత ఈ కథ అంటే ముత్యాలు అనే కథ, ఇది నాకు రెండోసారి ఈ మన ముల్కనూరు సాహిత్యపీఠం నుంచి రావటం. ఇంతకుముందు వలస కళలు అని చెప్పేసి ట్వంటీ టూలో వచ్చింది, సెకండ్ టైం అన్నమాట. దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ చిన్న ఉందండి. ఇందులో ఉన్న ఒక చిన్న అమ్మాయి ఉంటుంది, చిన్నపిల్ల. చిన్నపిల్లలు సాధారణంగా మనం చూస్తుంటాము, ఇళ్లలో పనికి పెట్టుకుంటారు. పనికి పెట్టుకొని వాళ్ళని ఎట్లా సతాయిస్తారో, వాళ్ళని అంటే వాళ్ళని ఒక మనుషుల్లాగా కూడా ట్రీట్ చేయకుండా చేసినటువంటి పరిస్థితిలో నా అనుభవంలో ఉంది. నేను చూశాను, కళ్ళారా చూశాను. సో అలాంటి వాళ్ళని చూస్తున్నప్పుడు ఆ పిల్లలు అంటే వాళ్ళే ప పది సంవత్సరాలు అంటే వాళ్ళు ఎత్తుకునే పిల్లలు కానీ వాళ్ళని సవరించే పిల్లలు కానీ సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటారు. మళ్ళీ వాళ్ళని స్కూల్కి తీసుకెళ్ళడం, తీసుకురావటం, ఇంట్లో పనులంతా చేయటం. మరి మనుషుల్లో ఎలా ఉంటారంటే ఆ చిన్న పిల్లలు లేదా వీళ్ళు మన పిల్లలు అన్నటువంటి దృక్పథం వాళ్ళకు ఉండకుండా వాళ్ళని చాలా నీచంగా చాలా ఘోరంగా ట్రీట్ చేసే పరిస్థితి నేను చూశాను. అది నా కథకు ప్రేరణ. సో అంటే ఎప్పుడో ఒకసారి నేను అంటే రెగ్యులర్గా నేను కథలు రాసే రచయితను కానండి, అప్పుడప్పుడు నాకు మనసు ఎప్పుడైనా బాధ అనిపించినప్పుడు లేదా ఎప్పుడైనా నాకు ఇన్స్పిరేషన్ వస్తుందన్నమాట. ఒక సంఘటన చూసినప్పుడు కానీ ఒక విషయాన్ని నేను చూసినప్పుడు కానీ నాకు ఇన్స్పిరేషన్ వస్తేనే దాని గురించి కొన్ని చాలా నా బుర్రలో మదన ఉంటుంది అన్నమాట. కొన్ని రోజులు కొన్ని నెలలు ఉంటుంది అది.
ఆ తర్వాత ఏదో ఒక్కొక్క రూపంగా బయటకు రావడానికి అదవుతుంది. కాకపోతే నేను మధ్యలో చాలా చోట్ల మన ఇండియాలో చాలా రాష్ట్రాల్లో పనిచేశాను. ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగం, సరే మధ్యలో సరే రిటైర్ అయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ రావటం, తర్వాత ఇంకా నెమ్మదిగా మళ్ళీ ఇలా సరే సాహిత్య పీఠంలో పాల్గొనటం అలా జరుగుతుంది. ఇది రెండోసారి అండి నేను ముల్కనూరు సాహిత్యంలో రెండోసారి నాకు ప్రైజ్ రావటం. మీకు అందరికీ ధన్యవాదాలండి. నేను నా పుట్టింటికి వచ్చినందుకు నాకు కూడా సంతోషంగా ఉంది. Thank you very much.